శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చర్ల మండలం గుంపెనగూడెం గ్రామంలో ముత్యాలమ్మ తల్లి ప్రతిష్ఠ చేసుకున్న సందర్భంగా పదహారు రోజుల పండగ ఈరోజు. పదహారు ప్రతి ఇంటి నుండి బోనాలు పట్టుకొని బోనాల సందర్భంగా అమ్మవారి సమర్పించుకొని ప్రతి ఇంటి నుండి అమ్మ అమ్మ యొక్క సంకల్పంతో ఈరోజు నేటికి పదహారవ రోజు ప్రతిష్ఠ జరిగి పదహారు పదహారవ రోజు పదహారవ రోజున బోనాల బోనాల పండుగ చేసుకుంటున్నారు. ప్రతి ఇంటి నుండి జరుగుతున్నది ఇది. అందరూ గ్రామస్తులు, అందరూ పెద్దలు చిన్నలు అందరూ కలిసి అందరూ ఏర్పాటు చేసుకొని చేస్తున్నారు. దీన్ని అందరూ స్వీకరించాల్సిందిగా అమ్మవారి కృపకు ప్రాప్తులు కాగలదని కోరుచున్నాము.
చర్ల మండలం గుంపెనగూడెం గ్రామంలో అమ్మవారి ఉత్సవాలు రెండో తారీఖు నుంచి నాలుగో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అమ్మవారి ధ్వజస్తంభం బొడ్రాయి వేసుకొని గుంపెనగూడెం గ్రామ కాపరస్తులు గ్రామ గ్రామస్తులు అందరి ఆధ్వర్యంలో అమ్మవారికి పదహారు రోజుల పండుగ జరుపుకుంటున్నాము. యాభై మంది భక్తులు అయ్యగారులు పెట్టించి ఇక్కడ ముప్పై లక్షలతోటి విచ్చేసి గుంపెనగూడెంలో అమ్మవారిని ధ్వజస్తంభం బొడ్రాయి అన్ని కార్యక్రమాలు పదహారు రోజులుగా అందరుగా నిక్కష్టగా పనిచేసి ఏమి చెడు లేకుండా మంచి చెడు అన్ని అనుభవిస్తూ నీసు అనేది లేకుండా కూడా అమ్మవారికి గొప్పగా ఈ కార్యక్రమం చేసి జయప్రదం చేస్తున్నాం.
నా పేరు గోసల నరసింహారావు. మేము గ్రామ పెద్దలు అందరి సహకారంతో మా యాదవ సంఘం తరఫున ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం కట్టించుకున్నాం. కీర్తిశేషులు నక్కినబోయిన శ్రీనివాసరావు కృషి వల్ల ఆయన స్థలదాతలో నక్కినబోయిన శ్రీనివాసరావు గారు ఆయన చనిపోయారు. ఆయన ఆయన కృషి వల్ల ఈ గుడి ఇంతవరకు కట్టించడం జరగ జరిగింది. చాలా ఆయన అకాల మృతి వల్ల మృతి చెందడం వల్ల మేము ఒక ఆరు నెలల గ్రాప్ తీసుకొని దీన్ని మా కుల మా గ్రామస్తులు అందరి సహకార సహాయ సహకారాలతో విజయవంతంగా మా విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం మొన్న ఏప్రిల్ నాలుగో తారీఖు చేసుకున్నామండి. ఇవాళ ఇది పదహారు రోజుల పండగ ఇవాళ పంతొమ్మిదో తారీఖు వాళ్ళు చేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి కూడా భక్తులు చాలా మంది వచ్చేసారు. దీన్ని ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.